ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్స్ యూనియన్ స్థాపించి 54 సంవత్సరాలు అయింది. కేవలం ఉపాధ్యాయుల సంక్షేమాన్ని పెంచడానికే PRTS స్థాపించాం. ఉపాధ్యాయుల జీవన ప్రమాణ స్థాయిని పెంచడమే కాకుండా ఉపాధ్యాయులకు బదిలీలు, ప్రమోషన్లలో రాజకీయ జోక్యం, అవినీతి, బంధుప్రీతి లేకుండా బదిలీలు, ప్రమోషన్ తీసుకురావడానికి కౌన్సిలింగ్ విధానం తీసుకురావడం జరిగింది. ఈరోజు ఉపాధ్యాయుడు కౌన్సిలింగ్ విధానం ద్వారా ఆయన కోరుకున్న ప్లేసు పోతా ఉన్నాడు. ఏ రాజకీయ జోక్యం లేకుండా, ఎటువంటి అవినీతి లేకుండా ఉపాధ్యాయులు కోరుకున్న ప్లేస్కు 8 ఏళ్ళు అక్కడుండి మళ్ళీ ఆయన కోరుకుంటేనే 8 ఏళ్ళ తర్వాత ఆయన కోరుకున్న ప్లేస్కు మళ్ళీ బదిలీ కాబడుతున్నాడు. అది కూడా కౌన్సిలింగ్ ద్వారా అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ సౌకర్యం PRTS ద్వారా వచ్చిందని గుర్తు చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆ రోజులలో పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ ఉండేటి కావు, హెడ్ మాస్టర్ పోస్ట్ ఉండేటి కావు, కేవలం ఎస్జిటి పోస్టులతో వేలాది పాఠశాలలు నడిచే పరిస్థితి. అలాంటి పరిస్థితిని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి నాడు ముఖ్యమంత్రి ఉండే సమయంలో మేము పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, హెడ్ మాస్టర్ పోస్టులు మంజూరు చేయించి ప్రతి పాఠశాలకు పంపించడం జరిగింది. తద్వారా ఉపాధ్యాయులకు ప్రమోషన్ రావడం, విద్యార్థులకు మరి ఏవైతే స్టాండర్డ్స్ ఉన్నాయో వాటిని పెరగడం జరిపించడం అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తారు. అంతేకాదు, మరి టీచర్స్ అందరూ అనారోగ్య పరిస్థితి ఏర్పడ్డప్పుడు డబ్బులు సరిపోకపోవడం, హాస్పిటల్లో విపరీతమైనటువంటి ఛార్జీలు ఉండడం ద్వారా మేము ప్రభుత్వం దృష్టికి హెల్త్ కార్డ్స్ కావాలి అని చెప్పి అన్నప్పుడు ప్రభుత్వం అంగీకరించి హెల్త్ కార్డ్స్ ఇవ్వడానికి విధానమైన నిర్ణయం తీసుకుంది.
అయినప్పటికీ మేము పైసలు మా వంతు కొంత భరిస్తాం 2 నెలలంటే ఆనాటి ముఖ్యమంత్రి ఏం అవసరం లేదు, మేము ఉచితంగానే మా ఉద్యోగుల ఉపాధ్యాయులకు ఈ సౌకర్యం కల్పిస్తామని చెప్పి అన్నారు. కానీ ఉచిత కార్డులు ఎక్కడ కూడా పని చేయలేదు. కాబట్టి ఇప్పుడు కొత్తగా మా వేతనం నుంచి 1% చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం కూడా తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నాం. తద్వారా కొత్త రూల్స్ వచ్చి ఆ హెల్త్ కార్డు దేశంలో ఏ కార్పొరేట్ హాస్పిటళ్ళలోనైనా మరి నడుస్తాయి. వాటి వల్ల ఉపాధ్యాయులు చికిత్స చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ హెల్త్ కార్డ్స్ పంచాయతీరాజ్ ఉపాధ్యాయులకు, గవర్నమెంట్ ఉపాధ్యాయులకు, కేవీబీవీ మోడల్ స్కూళ్ళు అన్నీ ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేట్ పాఠశాలకు కూడా ఉండాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. సుమారు 2 నెలల లోపల కొత్త హెల్త్ కార్డ్స్ జారీ కానున్నాయనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా ఉపాధ్యాయులకు ప్రతి సౌకర్యం కోసం లీవ్ శాంక్షన్ కావాలన్నా, ఇంక్రిమెంట్ శాంక్షన్ కావాలన్నా, ఎర్నిళ్ళు ఖర్చు పెట్టాలన్నా, ఉపయోగించుకోవాలన్నా ప్రతిదీ జిల్లా పరిషత్ సీఓకు పోయి అక్కడికి వెళ్ళి మంజూరు కావటానికి నెలల తరబడి సమయం తీసుకునేది. ఆ విధంగా కాకుండా ప్రతి ఉపాధ్యాయుడి సౌకర్యం పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడి ఆఫీసులోనే జరిగేటట్టుగా 40 జీవో తీసుకొచ్చి ఉపాధ్యాయుల సౌకర్యాలన్నీ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయ గదిలోనే మరి అయ్యేటట్లుగా 40 జీవో తీసుకొచ్చాను. మండల ఉపాధ్యాయుల సౌకర్యాలన్నీ ఎంఓ గదిలో తీర్చేటట్లుగా మరి 40 జీవో తీసుకొచ్చిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు చెప్తున్నానంటే నేను 26 ఏళ్ళు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాను. సుమారు 18 మంది ముఖ్యమంత్రులతో పనిచేసి ఉపాధ్యాయులకు ఏ సౌకర్యం చేస్తే బాగుంటుంది, విద్యా ప్రమాణాలు పెరగాలంటే ఏ విధంగా చేస్తే విద్యా ప్రమాణాలు పెరుగుతాయని ఆలోచించి మా సంఘంలో సమావేశాలు పెట్టుకొని తీర్మానాలు చేసుకొని PRTUA ద్వారా ప్రభుత్వానికి సమర్పించి మరి ఆ పద్ధతిలో ఫలితాలు సాధించడమనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా 6 పిఆర్సీలు తీసుకొచ్చాం. 5 ఏళ్ళకి ఒకసారి, 6 ఏళ్ళకి ఒకసారి చొప్పున 6 పిఆర్సీలు తీసుకొచ్చి ఉపాధ్యాయుల జీతాలు, వేతనాలు మంచి స్థాయిలో తీసుకొచ్చిన చెప్పడానికి నేను గర్విస్తూ ఉన్నా. ఎందుకంటే 6 పిఆర్సీలలో మరి ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరం కలిసి కీలక పాత్ర నేను వహించినాననే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నాను.
ఉపాధ్యాయులు ముఖ్యంగా ఇంగ్లీష్ పాఠశాలలు ఉంటే బీద ప్రజల పిల్లలకు మంచి జరుగుతుంది. ప్రైవేట్ కాన్వెంట్లలో చాలా డబ్బులు పెట్టాల్సి వస్తుంది, మరి బీద ప్రజలు పెట్టలేకపోతున్నారు. ఇంగ్లీష్ మీడియం మనం పెడితే బాగుంటుందని రాజశేఖర రెడ్డి గారితో చర్చ చేస్తే వారు అంగీకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాము. అనేక సౌకర్యాలతో పాటు ఏ విధంగా విద్యా ప్రమాణాలు పెంచాలో మేము విద్యా సంస్థలు పెట్టుకొని ప్రభుత్వం దృష్టికి ఆ తీర్మానాలు అందజేస్తూ అటు విద్యా ప్రమాణాలు ఇటు ఉపాధ్యాయుల ఉద్యోగుల సౌకర్యాలు పెంచడానికి ఎవ్రీ టైము ప్రయత్నం చేస్తూ వచ్చామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా MLC ఎన్నికల వ్యవస్థ వచ్చిన తర్వాత, MLC ఎన్నికల వ్యవస్థ ప్రారంభమైన తర్వాత మా సంఘం నుంచి 11 మంది ఎమ్మెల్సీలను ఇప్పటి వరకు గెలిపించుకున్నాము సంఘ పక్షాన. మరి PR to TS ఏ రాజకీయ పక్షాన చేరకుండా స్వతంత్రంగా వ్యవహరిస్తూ 11 మంది టీచర్ ఎమ్మెల్సీలను ఎమ్మెల్సీల వ్యవస్థ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు 11 మంది ఎమ్మెల్సీలను గెలిపించుకున్న విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు వంగ మహేందర్ రెడ్డి గారు మళ్ళీ మేము PR to TS నుంచి ఆయన ప్రపోజ్ చేశాము. మరి వరంగల్ నల్గొండ నియోజకవర్గం నుండి శ్రీపాల్ రెడ్డి గారిని ప్రపోజ్ చేశాము. మరి కరీంనగర్ నియోజకవర్గం నుండి వంగ మహేందర్ రెడ్డి గారిని ప్రపోజ్ చేశాము. PR to TS వీళ్ళిద్దరిని అధికార అభ్యర్థిగా నిర్ణయించింది. దాదాపు 15 ఉపాధ్యాయ సంఘాలు రాష్ట్రంలో పెద్ద పెద్ద సంఘాలన్నీ కూడా మాకు మద్దతు తెలిపిన విషయాన్ని ఇక్కడ తెలియజేస్తా ఉన్నాను. మరి అదే పద్ధతిలో వంగ మహేందర్ రెడ్డి గారిని కరీంనగర్ ఉపాధ్యాయ నియోజకవర్గం నుండి, నల్గొండ నియోజకవర్గం నుండి శ్రీపాల్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఉపాధ్యాయులను కోరుతా ఉన్నా. ఈ ఇద్దరు ఎమ్మెల్సీని గెలిపిస్తే ఇప్పుడు మనకు 1/7/23 నుంచి రావాల్సిన పిఆర్సీని బ్రహ్మాండమైన స్కేల్ తీసుకొచ్చి మీ ఒళ్ళో పోస్తామనే విషయాన్ని ఉపాధ్యాయులకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 5 డిఎల్ మనకు రావాలి. మా ఎమ్మెల్సీలు గెలవగానే 3 డిఎల్ ఇమీడియట్గా మరి ముఖ్యమంత్రితో మాట్లాడి చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటామనే విషయాన్ని తెలియజేస్తూ, పెండింగ్ బిల్స్, మెడికల్ బిల్సే కావచ్చు, పిఆర్సీ ఏరియర్సే కావచ్చు, ఇంక్రిమెంట్ ఏరియర్సే కావచ్చు, ఏమైనా పెండింగ్ బిల్స్ అన్నీ కూడా 2 విడతలలో పూర్తిగా చెల్లించే విధంగా మేము చర్యలు తీసుకుంటామనే విషయాన్ని తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నా. కేజీబీ ఉపాధ్యాయులకు Minimum of time pay scales మేము PRTU ద్వారా కృషి చేసి ఇప్పిస్తామనే విషయాన్ని వాళ్ళందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం మీ ద్వారా. ఎందుకంటే కేజీబీ వాళ్ళు ఏ జీతంతోనైతే నియమించబడ్డారో అదే జీతంతో 10 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా అదే జీతంతో ఇంకా పనిచేస్తూ ఉన్నారు. జీతం పెరగడం లేదు, వాళ్ళకి ఇంక్రిమెంట్ లేవు, ఏ విధమైన సౌకర్యం లేకుండా నియమించినప్పుడు ఏదైతే జీతంతో పనిచేస్తున్నారో ఇప్పటికీ 10 ఏళ్ళు దాటినా అదే వేతనంతో పనిచేస్తున్నారు. చాలా శోచనీయం. కాబట్టి వాళ్ళకు బేసిక్ పే ఇప్పించి మినిమం టైం స్కేల్ ఇప్పించి వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయడానికి PRTU కంకణం కట్టుకుందని విషయాన్ని వాళ్ళు ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం. కేజీబీ ఉపాధ్యాయులు గమనించండి, మీకు ఎవరు న్యాయం చేస్తారు, మీకు ఎవరి ద్వారా సౌకర్యాలు వస్తాయనే విషయాన్ని ఇప్పటికే మేము మీకు మెటర్నిటీ లీవ్ తీసుకొచ్చాం. మీకు వర్తింపజేయడంలో మేము కీలక పాత్ర వహించాం. అదేవిధంగా మా లేడీ టీచర్స్కి ఎన్ని సౌకర్యాలు అవుతున్నాయో అది మెటర్నిటీ లీవే కావచ్చు, మేము ఇప్పించిన 5 రోజులు అదనంగా క్యాజువల్ లీవ్లే కావచ్చు, అదేవిధంగా చైల్డ్ కేర్ లీవే కావచ్చు, పెటర్నిటీ లీవే కావచ్చు, ఇవన్నీ కూడా మీకు అతి త్వరలో ఇప్పించబోతున్నాం అనే విషయాన్ని తెలియజేస్తూ, మొన్న మీరు 29 రోజులు సమ్మె చేసిన రోజులు ఏవైతున్నాయో వాటిని ముఖ్యమంత్రి చెప్పి త్వరలోనే మీకు వేతనాలు ఇప్పించడానికి మేము కృషి చేస్తున్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఆ పద్ధతిలో చర్చలలో మీ సమ్మెలో ఉన్నప్పుడు ప్రభుత్వంతో చర్చలు చేసినప్పుడు కూడా మీకు న్యాయం చేయాలని చెప్పి గట్టిగా కోరిన వాళ్ళలో నేనొక్కని అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. దయచేసి మీరు మా అభ్యర్థి PRTU అభ్యర్థి మా అభ్యర్థులకు ఓటు వేసి వాళ్ళని గెలిపిస్తే మీకు భవిష్యత్తులో అండగా ఉంటామని చెప్పి కేజీబీ ఉపాధ్యాయులు కూడా ప్రత్యేకంగా నేను తెలియజేస్తాను.
పేర్లు చెప్పండి.
మాజీ ప్రధాన కార్యదర్శి మారుతి గారు, స్టేట్ మాజీ వైస్ ప్రెసిడెంట్.
Associate president. Associate president.